ఓం శ్రీమాత్రే నమః. Mana Telugu Tales ఛానల్కి నమస్కారం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు మనం కోటప్పకొండ చరిత్ర, స్థల పురాణం విశిష్టత గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోస్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ బటన్ కొట్టండి. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఆ జ్ఞానమూర్తి విశిష్టత మనకు పూర్తిగా తెలుస్తుంది. ఇక ఈ వీడియోలోనికి వెళదాం. మనలో చాలామందికి ఆ దక్షిణామూర్తి ఎలా ఉంటారో తెలియదు. అసలు కోటప్పకొండ స్థల పురాణం ఏంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. క్రీస్తు శకం ఆరు ఏడు శతాబ్దాల్లోనే ఈ ప్రాంతాన్ని ఆనందగోత్రికులు విష్ణుకుండునులు పాలించి త్రికూటాధిపతిగా బిరుదులు పొందారు. నిర్మలత్వం, ప్రశాంతత మూర్తి భవించిన ఓంకార స్వరూపుడు దక్షిణామూర్తి. అసలు ఈ ఊరు పేరు కొండకావూరు, కానీ ఇప్పుడు దీన్ని కోటప్పకొండ లేదా త్రికూట పర్వతం అని పిలుస్తున్నారు. ఈ ఆలయం క్రీస్తు శకం పదకొండు వందల డెబ్బై రెండుకు ముందే ఉనికిలోకి వచ్చింది. ఈ ఆలయ నిర్వహణ మరియు అభివృద్ధికి నరసరావుపేట, చిలకలూరుపేట, అమరావతి మరియు అనేక మంది జమీందారులు సమిష్టిగా పెద్ద మొత్తంలో భూములను, ఎకరాలను విరాళంగా ఇచ్చారని స్థల పురాణం చెబుతుంది. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే అన్ని దిశల నుండి చూసినా కూడా మూడు శిఖరాలు మాత్రమే మనకు దర్శనమిస్తాయి. కనుకనే దీనికి త్రికూట కొండలు అని పేరు వచ్చింది. ఈ మూడు శిఖరాలను బ్రహ్మ శిఖరం, రుద్ర శిఖరం మరియు విష్ణు శిఖరం అని పిలుస్తారు. భక్తులైన సాలంకులు, అతని ముగ్గురు తమ్ముళ్ళు పంచబ్రహ్మ స్థానంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూప లింగాలు ఇక్కడి విశిష్టత. అసలు త్రికూటాచల మహత్యం ఏంటో తెలుసుకుందాం. దీనికి సంబంధించి ఒక కథ ఉంది. ఆ కథను ఇప్పుడు చూద్దాం. ఎల్లమంద గ్రామానికి చెందిన ఎల్లముని మందలింగయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను బలిజ కులానికి చెందిన వ్యక్తి, కానీ మహాశివభక్తుడు. శివుడు అంటే అమితమైన విశ్వాసం. అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకోవటం అతని ప్రవృత్తి. కట్టెలు కొట్టి అమ్మగా వచ్చిన ఆ పైకంతోనే జీవితాన్ని సాగిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు అతను కొండపై ఉన్న మధ్యమలింగాన్ని పూజిస్తూ ఉండేవాడు. మర్నాడు తమ్ములతో విష్ణు శిఖరం వెళ్ళాలని అనుకున్నాడు. అలా అనుకున్న వెంటనే తమ్ముళ్ళను తీసుకొని విష్ణు శిఖరాన్ని చేరుకున్నాడు. ఆ రోజుని అనుకోకుండా కుండపోతగా వర్షం కురుస్తుంది. విపరీతమైన ఈదురుగాలులు వీస్తూ ఉన్నాయి.
దగ్గరలోని గుహలో తలదోచుకోవడానికి అందరూ వెళ్ళారు. అక్కడ ఒక ధనం ఉన్న బిందె కనిపించింది సాలంకయ్యకు, అతని తమ్ముళ్లకు. దాన్ని తీసుకుని సాలంకయ్య తెరిచి చూడగా దానిలో బంగారు నాణాలు, వజ్రాలు అన్నీ నిలిపి ఉన్నాయి. బంగారు నాణేలతో నిండి ఉంది ఆ పెట్టె. సాలంకయ్య దాన్ని తీసుకున్నారు. ఆ తర్వాత రుద్రశిఖరంలో ఒక జంగమయ్య ప్రత్యక్షమయ్యాడు. ఆ జంగమయ్యను చూసి ప్రతిరోజు పూజలు చేస్తూ ఉన్నారు. కొద్ది కాలం తర్వాత జంగమయ్య అదృశ్యమైనాడు. సాలంకయ్య చాలా వేదన పడ్డాడు. బాధతో వెతికి వెతికి వేసారిపోయాడు. నిరాహార దీక్ష చేస్తూ బ్రహ్మశిఖరం చేరి అక్కడున్న గొల్లబామకు తన బాధను చెప్పుకుందామని వెతికితే ఆమె కూడా కనిపించలేదు. అక్కడికి బ్రహ్మశిఖరంలో గుహను చూశారు. ఆ గుహలోనికి వీరు చేరగానే, నేను నీ విందు ఆరగించాను, నీ వాడిని పరమేశ్వరుడిని, గొల్లబామకు కూడా మోక్షం ఇచ్చేశాను. నేను ఇక్కడే ఉంటాను. ఇక్కడ ఒక ఆలయాన్ని కట్టించు, త్రికూట లింగ రూపంలో అర్చించు. మహాశివరాత్రి నాడు ఓంకార నదిలో స్నానం చేసి నన్ను అభిషేకించాలి. జాగరణ చేసి ప్రభలను కట్టి వీరంగం మొదలైన వాయిద్యాలతో మర్నాడు అన్నదానాలు చేయాలి. అప్పుడు నువ్వు శివైక్యం చెందుతావు అని చెప్పి జంగం దేవర ఆ గుహ నుండి అదృశ్యమైపోతారు. వెంటనే సాలంకయ్య యోగి చెప్పిన ప్రతి మాట కూడా మనసులో పెట్టుకుని గుడి కట్టించి త్రికూటేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించారు. గొల్లభామకు వేరుగా గుడి కట్టించి భక్తితో పూజించారు. పడమర మరో ఆలయం కట్టించి అక్కడ శివపార్వతి కళ్యాణ మహోత్సవాలు చేయాలని భావించారు. అప్పుడు దివ్యవాణి ఇలా పలికింది, ఇది బ్రహ్మచారి దక్షిణామూర్తి క్షేత్రం, ఇక్కడ కళ్యాణాలు నిషిద్ధం అని వినిపించింది. సాలంకుడు ప్రతిష్ఠ కోసం తయారు చేయించిన పార్వతీదేవి విగ్రహం కూడా వెంటనే మాయమైపోయింది. విరక్తి చెందిన సాలంకయ్య దేహత్యాగం చే చేయించాడు. యోగ బలంతో లింగైక్యం చెందాడు. అతని తమ్ములు కూడా లింగైక్యం చెందారు. వీరు బ్రహ్మ విష్ణు మహేశ్వర లింగాలుగా, సాలంకయ్య సాలంకేశ్వరుడుగా, ఆలయ ప్రతిష్ఠించిన లింగం కోటేశ్వర లింగంగా, బ్రహ్మశిఖరాన వెలిసిన క్షేత్రం పంచబ్రహ్మ క్షేత్రంగా ఈనాటికి పేరు పొందింది. ఆనందవల్లి శివైక్య సంధానం అవడం ఈ క్షేత్రం విశిష్టత. బ్రహ్మోపదేశం చేసిన క్షేత్రంగా దక్ష యజ్ఞ విధ్వంసం తర్వాత శివుడు బ్రహ్మచారిగా చిరుప్రాయువుగా వటువుగా మేధా దక్షిణామూర్తి రూపంలో కోటప్పకొండలు వెలిసినట్లు స్థల పురాణం చెబుతుంది. దేవతలకు, మహర్షులకు, భక్తులకు బ్రహ్మోపదేశం చేసిన క్షేత్రంగా కూడా గుర్తింపు ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రికూటములుగా వెలిసిన త్రికోటేశ్వర స్వామి సన్నిధానమే ఈ కోటప్పకొండ. గర్భాలయ దక్షిణ ద్వారమందు ఉన్న శాసనాల వల్ల సిద్ధమల్లప్ప, శంభుమల్లమ్మలు వేయించిన శాసనాలు ఆలయ ప్రాచీనతలు తెలియజేస్తున్నాయి. ఈ స్వామివారి అనుగ్రహంతో సర్వ విద్యలు లభిస్తాయని ప్రతీతి. దక్షిణామూర్తి దక్షిణముఖంగా ఆసీనుడైన మూర్తి కనుక దక్షిణామూర్తి అనే పేరు సార్థకమైందని స్థల పురాణం చెబుతుంది. రెండు వందల ఏళ్లకు పూర్వం బ్రహ్మశిఖరంపై పినపాడు వేలేశ్వర అయ్యవారు జనాకర్షణ మొక్కుబడులు, అష్టదిగ్బంధన గణపతి, సంతాన త్రికోటేశ్వర యంత్రాలు స్థాపించినట్టు శాసనాలు ఆధారాలు ఉన్నాయి. విష్ణు శిఖరం మేధా దక్షిణామూర్తి వద్ద విష్ణువు కూడా బ్రహ్మోపదేశం పొందినట్లు స్థల పురాణాలు చెబుతున్నాయి. దీంతో ఇక్కడ విష్ణు శిఖరం ప్రసిద్ధి చెందింది. అయితే పూర్వాశ్రమంలో ప్రజలకు ఇవి తెలియవు. ఘాట్ రోడ్లని రెండు మలుపులో బ్రహ్మదేవుని విగ్రహం, అదే మలుపులో మహావిష్ణువు, లక్ష్మీదేవి, ఆదిశేషుని విగ్రహాలు ఏర్పాటు కూడా జరిగింది. కొండపైన భారీ వినాయకుని విగ్రహం కూడా కనిపిస్తూ ఉంటుంది. బ్రహ్మశిఖరం దక్షిణ యజ్ఞం అనంతరం త్రికోటేశ్వరుడు కోటప్పకొండలో ధ్యాన శంకరునిగా దక్షిణామూర్తిగా వెలిశాడని స్థల పురాణం. ఆయన వద్ద బ్రహ్మ, విష్ణు, అనేక మంది దేవతలు ఇక్కడ బ్రహ్మోపదేశం పొందారు. అందువల్లనే ఇక్కడ బ్రహ్మశిఖరం ఏర్పాటైంది. ఇక కొండపైకి మార్గాలు చూద్దాం. దివ్య మహిమ కలిగిన త్రికూటచలంపైకి చేరడానికి ప్రస్తుతం రెండు మార్గాలు ఉన్నాయి. పాప వినాశన స్వామి దేవస్థానం పడమరగా మెట్లు మార్గం ఒకటి ఉంది. వాహనాలతో పైకి వెళ్ళడానికి వీలుగా ఘాట్ రోడ్ మార్గం మరొకటి ఉంది. భారీ స్థాయిలో అక్వేరియం ఉంది. నెమళ్ళు, కొంగలు, దుప్పులు, జింకలు ఇలా అనేక వన్యప్రాణులు పర్యాటక క్షేత్రంగా ఉంటుంది. పిల్లలకు టాయ్ ట్రైన్ ఒకటి ఉంది. ఇది కొండ ప్రాంతంలో నాలుగు కిలోమీటర్ల దూరం తిరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఏర్పాటు చేసిన పిల్లల రాజ్యం నిండా రంగురంగుల రాట్నాలు, రోప్వేలు ఆకర్షిస్తుంటాయి. కాళింది మడుగులో ఏర్పాటు చేసిన బోటు షికారు ఇక్కడ ప్రత్యేకం. మహాశివరాత్రి, కార్తీక మహా సమయాల్లో కోటప్పకొండ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ క్షేత్రంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు కనుక ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరగవు. ఇక్కడ దేవాలయంలో ధ్వజస్తంభం కూడా ఉండదు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది ఒక్కటే.
ఇక్కడ మహాశివుణ్ణి పూజిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెబుతారు. గురుబలం కారణంగా ఇతర గ్రహాల ప్రభావం ఆ మనిషిపై పడకుండా రక్షణ పొందుతాడని ప్రతీతి. అందుకే గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే కోటప్పకొండ వెళ్ళి త్రికోటేశ్వరుని సేవించాలని పెద్దలు అంటారు. ఇక్కడ వాతావరణం ఎంతో ప్రశాంతంగా, ప్రకృతి అందాలు మనసును పులకింపజేస్తూ ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరూ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శాంతి.